అందరికీ నమస్తే, welcome to Aadhan media. అయితే ఇటీవల కాలంలో బాగా ట్రెండింగ్లో ఉన్నది ఎవరు అంటే soumya shetty అని చెప్పొచ్చు. తన గురించి ఎన్నెన్నో వార్తలు వచ్చాయి. తను ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తూ చేస్తూ ఈరోజు ఒక మంచి హీరోయిన్గా పేరు గుర్తింపు పొందుకుందనే చెప్పాలి. తనకి ఇప్పుడు చేతిలో ఒక అటు ఇటు అర డజన్ సినిమాలు ఉన్నప్పటికీ కూడా, ఒక స్టార్ పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా తను దొంగగా ప్రతి ఒక్కరికి తెలుసనే చెప్పాలి ప్రస్తుతానికి. కాకపోతే అసలు తను నిజంగానే వాళ్ళ సొంత ఫ్రెండ్ ఇంట్లో రాబరీ చేసిందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే, మనం ఏదైతే వార్తలు వస్తూ ఉన్నాయో తన సొంత ఫ్రెండ్ ఇంట్లోనే దొంగతనం చేసింది, పదే పదే వాష్రూమ్ వస్తుంది అని బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని బంగార బంగారం దొంగతనం చేసింది అనే దాని గురించి మనం వింటూనే ఉన్నాం. మనం కూడా నిజంగానే ఐశ్వర్య శెట్టి దొంగతనం చేసింది తన సొంత ఇంట్లోని, ఇదంతా కూడా అంటే ఆర్టిస్టులు అనేది లగ్జరీ లైఫ్కి అలవాటు పడుతూ ఉంటారు కాబట్టి, తన దగ్గర డబ్బులు లేవు కాబట్టి తను లగ్జరీ లైఫ్ కోసం తన సొంత ఫ్రెండ్ ఇంట్లోనే దొంగతనం చేసింది, బంగారం అంతా కూడా దొంగతనం చేసి తను అమ్ముకొని గోవాకి వెళ్ళిపోయింది అనే వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అండ్ మనం కూడా తన తన మీద స్పందించి మనం వీడియో కూడా చేయడం జరిగింది. అది ఒక్కసారి మనం ప్లే చేద్దాం.
బంధువులు ఇంటికి వస్తుంటారు, ఎవరిని అనుమానించినా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, మమ్మల్ని అనుమానిస్తారు ఆ ఇంటికి పిలిచి అనేది.
మమ్మల్ని అన్నారు అన్న.
అలాంటి సందర్భంలో చాలా మంది వదిలేస్తుంటారు, పోనీ లేకపోతే లోపలికి రావాలంటే చాలా మందికి చాలా క్లోజ్ యాక్సెస్ ఉంటేనే మీకు బెటర్.
అయితే ఇక్కడ మనం మొదటగా గుర్తుంచుకోవాల్సింది, ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే వాళ్ళ సొంత ఇంట్లో బీరువాలో ఉన్న బంగారం ఎంత ఉంది, ఎక్కడుంది అనేది, ఆ తాళాలు అనేది ఎవరికి కూడా తెలియదు. ఇక్కడ మనకి చాలా అనుమానాలు వచ్చినప్పటికీ కూడా తను నిజంగానే ఒక మంచి పొజిషన్లో ఉంది ఇండస్ట్రీలో కాబట్టి మనం కూడా తను నిజంగానే తను రాబరీ చేసింది అని చెప్పేసి మనం కూడా అనుకోవడం జరిగింది. కానీ ఈ విషయం మీద తను స్పందించకపోవడం అనేది ప్రతి ఒక్కరికి కూడా దీని మీద అనుమానాలు ఏవి వ్యక్తం చేయట్లేదు అనే చెప్పాలి. అయితే ఇన్ని రోజుల తర్వాత ఈ రాబరీ తను చేసింది అని చెప్పి పోలీసులు అరెస్ట్ చేయడం కానివ్వండి, ఇది జరిగి కూడా దాదాపుగా పది పదిహేను రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే తను ఎక్కడ కూడా తన నెంబర్ కానివ్వండి, లేకపోతే తన గురించి ఏ ఒక్క వార్తలు కూడా రాలేదు. ఓన్లీ తను రాబరీ చేసిందనేది తప్ప. అయితే ఇన్ని రోజుల తర్వాత అంటే పది పదిహేను రోజుల తర్వాత తను కొంతమంది మీడియా వాళ్ళని అప్రోచ్ అయింది. తను అసలు రాబరీ చేయలేదు, నా నన్ను దీంట్లో మొత్తం ఇరికించారు, మా ఫ్రెండే ఇదంతా చేపించింది అంటే తను ఏం కారణం చెప్పింది అనేది పక్కన పెడితే, తను సొంతంగా అది చెయ్యలేదు, ఆ పని చేయలేదు, తన బెడ్రూమ్లోకి వెళ్ళి తనేం చెయ్యలేదు, మా ఫ్రెండే నాకు ఇంకా కొంచెం బంగారాన్ని ఇచ్చి దీన్ని అమ్మి పెట్టు, నేను అత్యవసర పరిస్థితుల్లో ఉన్నాను, ఎవరికి చెప్పుకోలేని బాధల్లో ఉన్నాను కాబట్టి దానికి నువ్వే హెల్ప్ చేయగలవా అని చెప్పి తన ఫ్రెండ్ చెప్పిందని చెప్పి తను చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఏం జరిగింది, నిజంగానే వాళ్ళ ఫ్రెండ్ తనే ఈ నగదు ఇచ్చి ఏదైతే బంగారం ఉందో ఇరవై ఐదు వేలకి సంబంధించిన బంగారం, అంత విలువైన బంగారం తనే ఇచ్చి తాకట్టు పెట్టమని చెప్పి ఇచ్చిందని చెప్పి తను కొన్ని వీడియోలో చెప్పడం జరిగింది. నిజంగానే వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందా? మరి ఇన్ని రోజులు తను ఎందుకు బయటికి రాలేదు? ఈ పది పదిహేను రోజులు ఎందుకు దీని మీద స్పందించలేదు అనే దాని గురించి ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
మనం ఇప్పటికీ రెండు మూడు సార్లు ప్రయత్నించడం జరిగింది, కానీ తను స్పందించట్లేదు. ఇంతకు ముందు మాత్రం తను నాతో మాట్లాడడం జరిగింది. తను ఏం చెప్తుందంటే, మీరు ఏ విధంగా వేస్తారు వీడియోలు, నేను నిజంగానే రాబరీ చేశానా లేదా అనేది మీకు ఎలా తెలుసు? ప్రతి ఒక్కరు కూడా నేను నిజంగానే దొంగతనం చేశానని వార్తల్లో వేస్తున్నారే తప్ప ఒక అమ్మాయిగా నేను చేశానా లేదా, నన్ను కనుక్కునే ప్రయత్నం కానివ్వండి, లేకపోతే నేను ఎక్కడున్నాను ఏంటి అని ఏ మీడియా అయినా సరే నన్ను అప్రోచ్ అయ్యారా, నన్ను కాకపోతే మా హస్బెండ్ అయినా మా హస్బెండ్ అయినా సరే, లేకపోతే మా కుటుంబ సభ్యులను అయినా సరే అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేశారా లేదా అని చెప్పి తను గట్టిగా వాదిస్తుందనే చెప్పాలి. నిజానికి ఈ ఇష్యూ మీద తనని మాట్లాడమని చెప్తే నాకు అసలు ఓపిక లేదండి, ఎంతమందికని సమాధానం చెప్పాలి? ఒక ఆడపిల్లగా నేను ఇప్పుడు ఎంత ఫేస్ చేస్తున్నాను, ఒక ఆడపిల్ల మీద నింద వేయడం చాలా ఈజీ మీకు, కానీ ఆ నింద భరించే వాళ్ళకి తెలుస్తుంది నొప్పి అంటే ఏంటనేది తను నాతో చెప్పడం జరిగింది. నిజానికి ఎటకేలకి తను నిజంగానే తప్పు చేసిందా అంటే రాబరీ చేసిందా లేదా అనేది పక్కన పెడితే పోలీసులు మాత్రం తనని చిత్రహింసలు పెట్టారని చెప్పి తను ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అయితే దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏంటి, ఎందుకు తను ఇన్ని రోజులు కూడా పోలీస్ స్టేషన్లో ఉండడం జరిగింది, తను తప్పు చేయలేదా అని చెప్పి తనకి ఎందుకు ఇంతకాలం పట్టింది నిరూపించడానికి అనే దాని గురించి మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.